హలో అండి అందరికీ, నా పేరు Chandana. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి నా ఫేవరెట్ అండి, ఆలూ ఆమ్లెట్. చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ఆమ్లెట్కి ప్రిపేర్ చేసుకున్న ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గ్లాస్లో ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఈ మసాలా రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, నేను అప్లోడ్ చేస్తాను. అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ ఎగ్స్ ఎలా తింటారో దాన్ని బట్టి తీసుకోండి. ఆ ఎగ్స్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఆలుగడ్డని తొక్కు తీసుకొని స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక పాన తీసుకొని దాని మీద ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డల్ని వేసుకోవాలి. కొంచెం మాడకుండా తీసుకోండి, అది కొంచెం మాడిపోయింది ఇక్కడ. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఆలు ఫ్రై అయిందని తెలిసిన తర్వాత మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో ఆమ్లెట్ది అది వేసుకోవాలి. అండ్ I'm very sorry అండి, ఒక మంచి ఆమ్లెట్ చూపిద్దాం అనుకున్నా, లాస్ట్లో షేప్ ఖరాబ్ అయింది. But I'm satisfied with the taste అండి. టేస్ట్ మాత్రం హైలైట్ ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి.